ఎక్కడికైనా బయటకు వెళితే తలుపులు సరిగ్గా వేశామో లేదో చూసుకుంటాం. రాత్రి నిద్రపోయే ముందు తలుపులు మూసి ఉన్నాయో లేదో అని ఒకటికి రెండుసార్లు చూస్తాం. తలుపులు లేని ఇంట్లో ఎలా ఉంటారో మీరు ఎప్పుడైనా ఊహించారా? కానీ ఆ గ్రామానికి వెళ్తే తలుపులే లేని ఇళ్లే దర్శనమిస్తాయి. ఆ ఊర్లో దొంగల భయమే లేదు. తలుపులు లేని ఇళ్లను వదిలేసి ఆ గ్రామస్తులు ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ గ్రామం ఎక్కడ ఉందో దాని కథేంటో చూద్దాం పదండి.
ఇళ్లకు తలుపులు లేని ఒక గ్రామం ఉందని తెలిస్తే మీరు నమ్ముతారా? అసలు ఇళ్లకు తలుపులు లేకపోయినా ఒక్క దొంగతనం కూడా జరగదంటే నమ్ముతారా? ఒడిశాలోని కేంద్రపారా జిల్లాలోని సియాలియా గ్రామానికి వెళితే తలుపులు లేని ఇళ్లు దర్శనమిస్తాయి. ఆ ఊర్లో ఏ ఇంటికీ తలుపులుండవు. డోర్లెస్ విలేజ్గా పేరొందిన సియాలియా గ్రామంలోని ఇళ్లల్లో బెడ్రూమ్, వంటగది, స్టోర్ రూమ్ ఇలా ఏ గదికీ తలుపులుండవు. కేవలం చెక్కలు లేదా తెరలను అడ్డుపెట్టుకుంటారు. గ్రామదేవత ఖరాకైదేవి రక్షిస్తుందని గ్రామస్తుల విశ్వాసం. ఆ ఊరికి ఉత్తరాన ఖరాకైదేవి దేవాలయం ఉంది. అమ్మవారి గర్భగుడికి పైకప్పు లేకపోవడం మరో విశేషం. అమ్మవారికి సూర్యకాంతి అంటే ఇష్టమని, అందుకే గర్భగుడికి పైకప్పు లేదని గ్రామస్తులు వెల్లడించారు. ఈ ఊర్లో ఇళ్లకు తలుపులు లేకపోయినా ఒక్క దొంగతనం కూడా జరగకపోవడం విశేషం. ఇప్పటివరకు ఆ గ్రామంలో దొంగతనం జరిగినట్లు ఒక్క ఫిర్యాదు అందలేదని పోలీసులు తెలిపారు. తమ గ్రామాన్ని పర్యాటక కేంద్రంగా గుర్తించాలని అక్కడి ప్రజలు ఒడిశా ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఈ మేరకు పర్యాటక శాఖకు లేఖ రాసినట్లు చెప్పారు. దీనిపై స్పందించిన జిల్లా ఇన్ఛార్జ్ టూరిజం ఆఫీసర్ గ్రామస్తులు పంపిన లేఖను ప్రభుత్వానికి పంపినట్లు చెప్పారు.